భారతదేశ మాజీ ప్రధాని, భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు అటల్ బిహారీ వాజపేయి శత జయంతిని పురస్కరించుకొని బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత ఉజ్వల గ్యాస్ కనెక్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. బుచ్చిరెడ్డిపాలెం అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో గ్యాస్ స్టవ్లు, సిలిండర్లను మహిళలకు అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వాజ్పేయి భారతదేశ దశ దిశ మార్చిన దార్శనికుడని చెప్పారు. ఆయన వేసిన అభివృద్ధి, సంక్షేమ పునాదులే నేటి భారతదేశాన్ని ఆర్థికంగా మూడో స్థానానికి చేర్చాయని తెలిపారు. పోఖ్రాన్ అణు పరీక్షల ద్వారా దేశ గౌరవాన్ని ప్రపంచానికి చాటారని, సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి భారత రక్షణ శక్తిని బలోపేతం చేశారని చెప్పారు. స్వర్ణ చతుర్భుజి రహదారులు, రైల్వే అభివృద్ధితో దేశమంతటా వేగవంతమైన రవాణా సౌకర్యాలు కల్పించారని తెలిపారు.
ఈ కార్యక్రమాన్ని అభివృద్ధి ప్రదాత మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవంలో భాగంగా ఈ రోజు బుచ్చిరెడ్డిపాలెం అంబేద్కర్ భవన్ వద్ద ఎలిజిబిలిటీ అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా భారత్ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ శ్రీ రాంబాబు గారి ద్వారా మా బీజేపీ పెద్దల చేతుల మీదుగా ఈ రోజు గ్యాస్ సిలిండర్లు, స్టవ్లు అన్ని కూడా ఉచితంగా పంపిణీ చేయడం నిజంగా వాజ్పేయి గారి పుట్టినరోజు నాడు ఈ కార్యక్రమాన్ని ఇంత శరవేగంగా మాకు గ్యాస్ సిలిండర్లు ఎన్ని కూడా పేదలకి అందిస్తా ఉన్నారంటే వెంటనే స్పందించి అతి తక్కువ సమయంలో నాలుగు రోజులు శాంక్షన్ చేసినటువంటి శ్రీ రామారావు గారు హెచ్పి భారత్ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భారతదేశ ప్రధాని అయినటువంటి మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఏ రోజైతే ప్రధానమంత్రిగా మొట్టమొదట ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు భారతదేశం యొక్క దశ దిశ ప్రారంభం అవడం మొదలుపెట్టాయి. అంతకుముందు గతంలో పాలకులు భారతదేశాన్ని వాళ్ళ స్వార్థం కోసం, కుటుంబం కోసం ముక్కలు చెక్కలుగా చీల్చేస్తే భారతదేశ ప్రమా ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు దేశ భద్రతకు పెద్ద పీట వేస్తూ ప్రపంచ దేశాలన్నీ నివ్వెరపోయేలా పోఖ్రాన్లో అణుబాంబు తయారు చేసి మొట్టమొదట అణుబాంబు దేశంగా ఉన్న భారతదేశాన్ని తయారు చేసిన ఘనత శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారికి. ఆయన రోడ్డు స్వర్ణ చతుర్భుజి పథకంతో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వాజ్పేయి గారు వేసిన నాలుగు రోడ్లు అప్పుడు అద్భుతంగా మిగిలాయి. అప్పుడు ఎప్పుడో అమెరికాలో నాలుగు రోడ్లు ఉన్నాయని చెప్పుకునే దగ్గర నుంచి ఈ రోజు అమెరికాలో భారతదేశానికి వచ్చి ఈ రోజు సిక్స్ లైన్ ఎయిట్ లైన్ చూస్తున్నారంటే ఆ రోజు వాజ్పేయి గారు వేసినటువంటి పునాది దీనికి కారణం. ఆ తర్వాత రైలు మార్గాలు, మీటర్ చేసినటువంటి రైలు మార్గాలు ఈ రోజు ఆరు లైన్లు ఏడు లైన్లుగా విస్తరించాలంటే ఆ రోజు రైల్వేస్ మీద మీద వాజ్పేయి గారు చూపించినటువంటి శ్రద్ధ. అంతేకాకుండా విమానయాన రంగం విమానయాన రంగంలో భారతదేశం మొత్తం మీద కూడా అప్పట్లో నూట ఇరవై నూట ముప్పై విమానాలు ఉన్నాయంటే ఆ తర్వాత క్రమేణా పెంచుకుంటూ వచ్చారు. ఈ రోజు ప్రపంచ విమానయాన రంగంలో రెండో అగ్రదేశం ఏంటంటే ఈ రోజు భారతదేశం. దానికి నాంది పలికింది కూడా వాజ్పేయి గారు. ఇంతకుముందు చిన్న దేశాలు కూడా భారతదేశాన్ని చూసి తొడగొట్టే పరిస్థితి నుంచి ఈ రోజు భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే శత్రు దేశాల వెన్నులు వణుకు పుడుతున్నాయంటే ఆ రోజు రక్షణ రంగంలో వాజ్పేయి గారు వేసినటువంటి పునాది. వాజ్పేయి గారు రక్షణ రంగం, నేల, నీరు, వాయుసేన వీటన్నింటినీ బలపరుస్తూనే అభివృద్ధి వైపు చొరవ తీసుకున్నారు. ఈ రోజు మనం అభివృద్ధి పథంలో అందరం కూడా అంత్యోదయ పథకం.